ఎలాంటి షరతులు విధించకుండా రుణమాఫీ చేయాలని ఖమ్మం జిల్లా వైరాలో అఖిలపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. ఈ క్రమంలో స్థానిక తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదని, సాంకేతిక కారణాలతో పాటు పలు విధాలుగా షరతులు పెట్టడంతో మాఫీ వర్తించడం లేదన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులందరికీ మాఫీ చేయాలని, లేదంటే అఖిలపక్ష ఆధ్వర్యంలో ఆందోళనకు సిద్ధమవుతామని ఆయా పార్టీల నాయకులు స్పష్టం చేశారు.
షరతులు లేకుండా రుణమాఫీ, షరతులు లేకుండా రుణమాఫీ, షరతులు లేకుండా రుణమాఫీ. వ్యవసాయ శాఖ చూపించిన 31 రకాల సమస్యలను వెంటనే, రుణమాఫీలో ఉన్న సమస్యలను వెంటనే, రుణమాఫీలో ఉన్న సమస్యలు వెంటనే, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, షరతులు లేకుండా రైతు రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, బ్యాంకులు అప్పున్న ప్రతి
అంత లాంగ్లో పెడితే ఏమొస్తుంది షాటు?
రోలు మారిందంతే, లేదు. మూడో విడత 2 లక్షలు సంపూర్ణంగా రద్దు కాలేదు. 2 లక్షలు దాటిన వాళ్ళకి కట్టండి, కడితే మీకు వస్తాయని చెప్తే పోయి కట్టిన వాళ్ళకి ఎప్పుడు వస్తాయో గడువు లేనటువంటిది ఉంది. ఈ రోజు కూడా అదే కడితేనే వస్తాయని చెప్తున్నారు. కడితే ఎప్పటికిస్తారు? ఆగస్టు సెప్టెంబర్ 15, అక్టోబర్ 15, జనవరి 1, ఏ కటాఫ్ డేట్ లేకుండా మీరు రుణాలు ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో తీసుకొచ్చి బ్యాంకుల్లో కట్టండి అని చెప్పి చెప్తున్నారు అనేది అర్థం కానటువంటిది ఉంది. అందుకనే గతంలో కేంద్రంలో ఉన్నటువంటి ఈపీ సింగ్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేసింది, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేసింది, గతంలో తెలంగాణ రాష్ట్రంలో kcr గారు కూడా రుణమాఫీ చేశారు. కానీ ఏ షరతులు లేకుండా వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు ఇస్తున్న వారికి ఏ షరతులు లేకుండా రుణమాఫీ రైతులకు జమ చేశారు. కాబట్టి అదే పద్ధతిలో 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా మీరు 2 లక్షలు జమ చేయండి. బ్యాంకులో మిగిలిన దాన్ని వాళ్ళు రెన్యువల్ చేస్తారా, అవి తిరగ రాసుకుంటారా, లేకపోతే మిగతా చెల్లిస్తారా, అప్పు ఉంచుకుంటారా, రద్దు చేసుకుంటారా అనేది రైతు ఇష్టానికి, బ్యాంకు యాజమాన్యానికి సంబంధించిన సమస్య తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమస్య కాదు. అందుకని 2 లక్షలు నేరుగా రైతుల అకౌంట్లకు జమ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంది అని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అందుకని రైతు సోదరులకు మేము ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘాలుగా, రైతులుగా, రైతు ప్రతినిధులుగా రాజకీయాలకు అతీతంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ వైరా వేదికగా రుణమాఫీ సంపూర్ణంగా అమలైందని చెప్పి చెప్పారు, అదే మాట పట్టుకుని హైదరాబాద్ లో, సిద్దిపేటలో, మహానగరాల్లో వాళ్ళ ఫ్లెక్సీలు పెట్టి సంపూర్ణమైనటువంటి రుణమాఫీ అయిందని చెప్పి కాంగ్రెస్ నాయకులు అక్కడ పెడుతున్నారు. కాబట్టి రుణమాఫీ కాలేదనేది వైరా వేదికనే మనం వినిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి రైతు సంఘాలు, రైతులు, ప్రతినిధులు అందరం కూడా, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడుకొని రేపు 23వ తేదీన వైరాలో ఒక పెద్ద ర్యాలీ రైతులతో చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంది. అందుకనే వైరా మండలంలో ఉన్నటువంటి వైరా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రైతు సోదరులందరూ కూడా పార్టీలకు అతీతంగా రండి. ఇక్కడ ఏ జెండా ఉండదు, ఏ పార్టీ గుర్తుండదు, ఎలాంటి సింబల్ ఉండదు. రైతే ఎవరైతే నష్టపోతున్నామో ఆ రైతు సమస్యలను గొంతెత్తి ఈ దేశానికి వినిపించేదానికోసం ప్రభుత్వం యొక్క మోసపూరిత విధానాలని ఎండగట్టే దానికోసం, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను సరిదిద్దుకునే దానికోసం, సవరణ చేసుకునే దానికోసం మహా రైతు ర్యాలీని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది.